శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. vijaywada Kanakadurgamma తల్లి గిరి ప్రదక్షిణకి గత పది రోజుల క్రితం వెళ్ళానండి. ఆ తల్లి గిరి ప్రదక్షిణలో ఒక మహానుభావుల్ని కలిశాను, ఒక అద్భుతాన్ని చూశాను. ఒక ఆ అద్భుతం గురించి ఇప్పుడు చెప్తాను. గిరి ప్రదక్షిణ చేసే ముందు నండూరి గారి vijaywada గిరి ప్రదక్షిణ వీడియో చూశాను. అన్నీ వివరంగా చెప్పారు ఆయన. అన్ని ఆలయాలు చూసి వెళ్ళండి తప్పకుండా అని చెప్పారు. అన్ని ఆలయాలు చూడలేకపోయాను, కానీ కొన్ని ఆలయాలు మాత్రం చూశాను. ఒక ఆలయం, అది vijaywadaలో ఒక ప్రాంతానికి గ్రామదేవత గంగమ్మ తల్లి ఆలయం ఉంది. అక్కడ తప్పక దర్శనం చేసుకొని అక్కడ ఒక పెద్ద ఒక పెద్ద పంతులు గారు ఉన్నారు. ఆయన్ని కలిసి ఆయనతో సంభాషణ చేయండి, అమ్మవారి గురించి మహిమలు ఎన్నో తెలుసు ఆయనకి అని చెప్పారు. సరే, ఒక్కసారి ఆయన్ని కలవాలి అని అస్సలు అనుకోలేదు, కానీ అమ్మ ఆజ్ఞ ఏమో ఆ గుడి నా కంటికి కనపడడం, ఆయన్ని చూడడం జరిగింది. అమ్మవారిని దర్శించుకున్నాను. ఆయన ఆశీర్వాదం తీసుకొని ఆయన్ని అడిగాను, అమ్మ గురించి మీకు చాలా మహిమలు చాలా తెలుసంట కదా అని ఆయన్ని అడిగాను. ఆయన నవ్వుతూ ఏదో చెప్పాలి అని ప్రయత్నిస్తున్నారు. నాతో గిరి ప్రదక్షిణకి వచ్చిన మా వాళ్ళు అంతా ముందే వెళ్ళిపోవడంతో హడావుడిగా ఉన్నాను. ఆయనకి ఆ విషయం చెప్పాను. ఈసారి వచ్చి అమ్మ గురించి వింటాను, ఇప్పుడైతే నన్ను దీవించండి అని అడిగాను. ఆయన అన్నారు, అమ్మ అనుగ్రహం లేకుండా నువ్వు ఇంత దూరం రాలేవు కదా, ఒక్కసారి ఆగు, నేను నీకు అద్భుతాన్ని చూపిస్తాను అన్నారు. అమ్మవారి దగ్గర ఒక సైడ్కి గోడ గోడకి ఒక ఖడ్గం బయటకు తీశారు. ఆ ఖడ్గాన్ని నాకు చూపించి, మా పూర్వీకులు అంటే వారి తాతకి తండ్రి కావచ్చు, ఆయనకి స్వయంగా అమ్మవారే ప్రత్యక్షమై ఇచ్చిన ఖడ్గాన్ని ఆయన నాకు చూపించారు. ఆ ఖడ్గంతో వాళ్ళు పూర్వీకులు రాజుల దగ్గర సైన్యాల్లో ఉండేవారు అంట, యుద్ధాలలో పాల్గొనేవారు అని చెప్పారు. ఎంత అద్భుతం! అమ్మనే స్వయంగా ఇచ్చిన ఖడ్గం. ఒక్కసారి చూడగానే నాకు ఒళ్ళంతా ఏదోలా అయిపోయింది. తాకే ధైర్యం చేయలేదు ఆ ఖడ్గాన్ని. ఫోటో తీయాలి అనేంత ఆలోచన కూడా రాలేదు. బహుశా తీయకూడదేమో ఫోటో. ఏమో, ఆయనకి నేను ఎవరో తెలియదు. వీడియో చూసినప్పుడు కూడా నేను అమ్మవారి ఖడ్గాన్ని చూస్తాను అని అనుకోలేదు. కానీ అమ్మ ఎప్పుడూ ఏదో అద్భుతాన్ని చూపిస్తున్నారు నాకు. అమ్మ దర్శనం కూడా ఎంత బాగా జరిగిందో. నేను తెచ్చిన సార పెద్ద మొత్తం కాకపోయినా ప్రేమతో తెచ్చానుగా, అమ్మ పాదాల చెంతకు చేరాయి. అక్కడ అంత హడావుడిలో కూడా ఇది ఒక ఆశ్చర్యం. అర్చకులు తీసుకువెళ్ళి అమ్మ దగ్గర పెట్టడం ఇంకా ఆనందం. చెప్పాగా, ఆవిడ దయ ఉంటే పెద్ద మొత్తం పెట్టి టికెట్ కొనవసరం లేదు. అమ్మ దర్శనానికి మనం పెట్టే చీర సార చాలా కాస్ట్లీ కూడా అవనవసరం లేదు. ప్రేమతో ఏది ఇచ్చినా ఆ తల్లి మనస్ఫూర్తిగా స్వీకరిస్తుంది. ఈసారి అమ్మ నాకు అంతులేని సంతోషాన్ని నింపారు. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.